చరిత్రలో అత్యధికంగా అశోకుడికి ప్రత్యేక గుర్తింపు ఉంది. ప్రపంచంలో ఏ రాజుకి లేనటువంటి గుర్తింపు అశోకుడికి సొంతమైంది. ఈ ప్రపంచంలో యుద్ధంలో గెలిచి యుద్ధాలకు స్వస్తి పలికిన ఏకైక రాజు అశోక చక్రవర్తి. ఈయన గురించి ప్రతి ఒక్కరూ తప్పకుండా పుస్తకాలలో చదివి ఉంటారు. ఈయన కాలంలో రాజ్యం ఎంతో అభివృద్ధిని సాధించింది. ఈయన మనుషులకే కాకుండా జంతువులకు కూడా హాస్పిటల్ కట్టించిన వ్యక్తి. ఈయన తన రాజ్యాన్ని అస్సాం నుండి ఇరాన్ వరకు విస్తరించాడు. ఈయన అంత పెద్ద రాజ్యాన్ని ఏ విధంగా కాపాడుకున్నాడో ఒకసారి చూద్దాం. చక్రవర్తి అశోకుడు ద్వారా నిర్మించబడిన ఒక రహస్య సంస్థ గురించి తెలుసుకుందాం. ఈయన తన సామ్రాజ్యంలో దాగిన రహస్యాలను చెడ్డవారికి దొరకకుండా స్థాపించబడిన సంస్థ. దీనినే తొమ్మిది మంది వ్యక్తుల రహస్య సంస్థ లేదా the nine unknown men's అనే పేరుతో పిలుస్తారు. వీళ్ళు ఎవరు, వీళ్ళ పని ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎన్నో కొత్త విషయాలను మీరు తెలుసుకుంటారని అనుకుంటున్నాను. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go to the start video. The nine unknown అనేది పంతొమ్మిది వందల ఇరవై మూడులో టాల్బోట్ ముండి రచించిన నవల. వాస్తవానికి ఇది అడ్వెంచర్ మ్యాగజైన్లో సీరియల్గా ప్రచురించబడింది. ఇది the nine unknown మెన్కి సంబంధించినది. ఇది జ్ఞానాన్ని సంరక్షించడానికి మరియు అభివృద్ధి చేయడానికి స్థాపించబడిన ఒక రహస్య సమాజం. ఇది తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పడితే మానవాళికి ప్రమాదకరం. తొమ్మిది మంది తెలియని వ్యక్తులకు రహస్య జ్ఞానం యొక్క తొమ్మిది పుస్తకాలను కాపలాగా అప్పగించారు. The nine unknown men అనేది great Ashoka secret society. Illuminati వంటి రహస్య సంస్థలు మీకు బహుశా పదహైదు పదహారవ శతాబ్దంలో తెలిసి ఉండవచ్చు. కానీ గ్రేట్ అశోక యొక్క సీక్రెట్ సొసైటీ గురించి మీకు తెలుసా? క్రీస్తు పూర్వం రెండు వందల డెబ్బైలోనే గొప్ప మౌర్య చక్రవర్తి అశోకుడు స్థాపించిన the nine unknown men అనే ప్రైవేట్ సంస్థ భారతదేశంలో అప్పట్లోనే ఉండేది. The nine unknown men అనేది రహస్య గూఢచారుల క్లబ్. ఇది సామాజిక, రాజకీయ, ఆర్థిక మరియు శాస్త్రీయ పురోగతిని గణనీయంగా ప్రభావితం చేసింది. అశోకుడు తన తొమ్మిది మంది తెలియని సైనికులను ఎల్లప్పుడూ గోప్యంగా ఉంచమని ఆదేశించాడు మరియు వారు ఇప్పటికీ ఉన్నారు అని నమ్ముతారు. వారు ఉంచిన రహస్యాలు తరతరాలుగా ఒకరి నుంచి మరొకరిని ఎన్నుకొని వారికి అందించబడుతున్నాయని నమ్ముతారు. The nine unknown men అనేది ఎందుకు ఏర్పడిందంటే, అశోకుడు కళింగపై దండెత్తే వరకు అతను క్రూరమైన నాయకుడిగా పేరు పొందాడు. అతను లక్ష మందికి పైగా చంపి కళింగ యుద్ధంలో గెలిచాడు. ఆ యుద్ధం భారీ ప్రాణ నష్టం మరియు బాధాకరమైన వధ. ఆ యుద్ధంలో ఎక్కడ చూసినా రక్తపాతం, కాళ్ళు చేతులు పోగొట్టుకున్న వాళ్ళు, శవాలు గుట్టలు గుట్టలుగా పడినాయి. ఆ యుద్ధం తర్వాత అశోకుడు బౌద్ధమతం పట్ల ఆకర్షితుడయ్యాడు. బౌద్ధుడిగా మారాడు. బౌద్ధంను అనుసరించి అశోకుడు తన జీవితాన్ని జ్ఞానం మరియు శాంతి సాధనకు అంకితం చేశాడు. ప్రాచీన భారతదేశం అపారమైన జ్ఞానాన్ని కలిగి ఉండేది. అది మానవ నాగరికతను అభివృద్ధి చేయడానికి దోహదపడుతుంది అని అశోకుడు గ్రహించాడు. అదే జ్ఞానం తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే అది విపరీతమైన నష్టాలను కలిగిస్తుందని భయపడినందున దానిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నదని అనుకున్నాడు. కాబట్టి అశోకుడు జ్ఞానాన్ని మరియు భారతీయ నాగరికతను కాపాడుకోవడానికి తొమ్మిది మంది రహస్య సభ్యుల సంస్థ అనే రహస్య బృందాన్ని స్థాపించాడు. దీన్నే the nine unknown men అని కూడా అంటారు.
ఇది ప్రపంచంలోనే అతి ప్రాచీనమైన రహస్య సంస్థ. ఇది ఒక సీక్రెట్ ఏజెంట్. ఆ తొమ్మిది మంది తొమ్మిది నైపుణ్యాలలో మంచి తెలివిగల వారిని ఎంపిక చేశారు. జర్మనీలోని ఇల్యూమినిటీ లేదా సియోన్ ప్రియరీ వంటి అనేక ప్రైవేట్ సంస్థలు ఉనికిలో ఉన్నాయి మరియు సాధారణ ప్రజల దృష్టికి దూరంగా తెరవెనుక ప్రపంచాన్ని పరిపాలిస్తున్నాయని చాలామందికి తెలుసు. అశోకుడు స్థాపించిన the nine unknown men అనే పురాతన మరియు అత్యంత శక్తివంతమైన రహస్య సంస్థల్లో ఒకటిగా మనకు కనిపిస్తుంది. అశోక చక్రవర్తి జ్ఞానాన్ని శక్తి అని నమ్మాడు. ఆ శక్తిని సంరక్షించడంలో కీలక జ్ఞానాన్ని సేకరించడం, అభివృద్ధి చేయడం మరియు ముఖ్యమైన చర్యలకు ఉపయోగపడే విధంగా ఉపయోగించడం. కానీ తప్పుడు వ్యక్తుల చేతుల్లోకి పడితే అది భయంకరంగా ఉంటుంది అని దానిని భద్రపరచడం కోసం ఒక రహస్య సంస్థను ఏర్పాటు చేశాడు. ఫలితంగా అతను వివిధ రంగాలు మరియు విభాగాల నుండి భారతదేశంలోని అత్యంత తెలివైన తొమ్మిది మందిని సేకరించి the nine unknown మెన్గా స్థాపించారు. వీలైనంత ఎక్కువ జ్ఞానాన్ని కూడగట్టుకుని వాటిని భద్రపరచడానికి ఈ రహస్య సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఈ తొమ్మిది మంది పురుషులకు మాత్రమే శాస్త్రీయ సిద్ధాంతాలు మరియు సాంకేతికతలను అధ్యయనం చేయడానికి మరియు అభివృద్ధి చేయడానికి అనుమతించబడ్డాయి. ఎందుకంటే అశోకుడు సాధారణ వ్యక్తులకు ఈ జ్ఞానాన్ని అందిస్తే వారు దానిని విధ్వంసం కోసం ఉపయోగిస్తారని భయపడ్డాడు. ఈ తొమ్మిది మంది వ్యక్తులకు ప్రతి ఒక్కరికి ఒక పుస్తకాన్ని ఇచ్చి వాటిలో కొత్త విషయాలు పొందుపరచడం మరియు వాటిని సవరించడం వంటి బాధ్యతలను అప్పగించారు. తొమ్మిది మందిలో ఒకరు మరణించిన, అనారోగ్యం లేదా రాజీనామా చేయాలనే కోరిక కారణంగా ఇకపై ఆ పనిని నిర్వహించలేనప్పుడు ఆ బాధ్యతను జాగ్రత్తగా ఎంపిక చేసుకున్న మంచి వ్యక్తికి అప్పగించబడుతుంది. సొసైటీలో అన్ని వేళలా తొమ్మిది మంది సభ్యులు ఉండాలనేది దీని సారాంశం. దాదాపుగా రెండు వేల సంవత్సరాలుగా the nine unknown men సంఘం ఉనికిలో ఉంది. ఆ తొమ్మిది మందికి అప్పగించిన సబ్జెక్ట్స్ గురించి చూద్దాం. వీరికి తొమ్మిది పుస్తకాలు ఇవ్వడం జరిగింది. అందులో మొదటిది ప్రచారం మరియు సైకలాజికల్ వెల్ఫేర్. ఇది పెద్ద సంఖ్యలో ప్రజల అభిప్రాయాలు మరియు ప్రవర్తనను ప్రభావితం చేయడానికి ఉద్దేశించిన పుస్తకం. ప్రాథమికంగా ప్రేక్షకులను ప్రభావితం చేసే సమాచారం సామూహిక అభిప్రాయానికి అనుమతిస్తుంది. ఇది ప్రపంచాన్ని పాలించడానికి ఎవరినైనా అనుమతించగలదు. ఈ పుస్తకం ప్రచారం మరియు మానసిక యుద్ధ వ్యూహాల గురించి చర్చిస్తుంది. రెండవది ఫిజియాలజీ. ఈ పుస్తకం ఫిజియాలజీని అంటే మనిషి శరీరం గురించి కవర్ చేస్తుంది మరియు ఒకరిని తాకడం, స్పర్శ ద్వారా కూడా వారిని ఎలా హత్య చేయాలో ఇందులో ఉంది. దీనిని the touch of death అని కూడా పిలుస్తారు. ఇందులో నరాల ప్రేరణను తిప్పికొట్టడం ద్వారా అటాక్ చేయడం వంటివి ఇందులో ఉంటాయి. ఈ బుక్ నుండి లీక్ జుడో అనే యుద్ధకళకు దారితీసిందని చెప్పవచ్చు. మూడవది మైక్రోబయాలజీ మరియు బయోటెక్నాలజీ ఈ పుస్తకంలో వివరించారు. ఇందులో ఒక సూక్ష్మజీవి ఈ ప్రపంచం మొత్తాన్ని ఎలా తుడిచిపెడుతుందో వివరించారు. నాలుగవది ఆల్కామీ లేదా మెటల్ ట్రాన్స్ఫర్.
ఈ పుస్తకం ప్రధానంగా రసవాదం మరియు లోహ పరివర్తనకు సంబంధించినది. ఇందులో ఎలాంటి మెటల్ని అయినా బంగారంగా మార్చవచ్చు, వాటి గురించి వివరించారు. ఐదవది కమ్యూనికేషన్. ఈ పుస్తకంలో కమ్యూనికేషన్ పద్ధతుల అధ్యయనం గురించి వివరించారు. అతను భూమి మీద జరిగే కమ్యూనికేషన్ల గురించి మరియు గ్రహాంతర వాసులు పంపే కమ్యూనికేషన్ల గురించి, బయటి ప్రపంచం గురించి తెలుసుకునే పద్ధతుల గురించి ఈ పుస్తకంలో వివరించారు. ఆరవది గ్రావిటీ, గురుత్వాకర్షణ. ఈ పుస్తకంలో గురుత్వాకర్షణ రహస్యాలు వెల్లడి చేయబడ్డాయి. అలాగే వేదకాలం నాటి విమానాలు లేదా కేవలం ఒక విమానాన్ని నిర్మించడంలో వివరణాత్మక ఆదేశాలు ఉన్నాయి. గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి విమానాలు పైకి ఎలా వెళ్తాయో వాటి గురించి వివరించారు. ఏడవది కాస్మాలజీ, యూనివర్స్. విశ్వం యొక్క రహస్యాలు, అందులో జరిగే అద్భుతాల గురించి ఈ పుస్తకంలో పొందుపరచడం జరిగింది. ఎనిమిదవది కాంతి. ఈ పుస్తకం కాంతి యొక్క లక్షణాలు, దాని వేగం మరియు దానిని ఆయుధంగా ఎలా ఉపయోగించాలి వంటి వాటి గురించి వివరించారు. కాంతి మానవ మనుగడకు ఎలా అభివృద్ధి చేసుకోవాలి అనే దాని గురించి కూడా వివరించారు. తొమ్మిదవది సోషియాలజీ లేదా సామాజిక శాస్త్రం. సమాజాల పరిణామం మరియు వాటి పతనాన్ని ఎలా అంచనా వేయాలో ఒక విధంగా నియమాలు, చట్టాలు వివరించారు. ఇది బహుశా కీలకమైన వాటిలో ఒకటి. ఇవి ఫ్రెండ్స్ తొమ్మిది మంది వ్యక్తులకు ఇచ్చిన పుస్తకాలు. వీరి పని వీటిలో కొత్త విషయాలను భద్రపరచడం, వాటిని సవరించడం, వాటిని గోప్యంగా ఉంచడం వీరి పని. అశోకుడు ఈ జ్ఞానాన్ని అజ్ఞాత వ్యక్తులైన తొమ్మిది మందికి అప్పగించే అద్భుతమైన పని చేశాడు. ఈ సమాచారం అశోకుడి లిపిలో చూడవచ్చు. ఏది ఏమైనప్పటికీ అశోకుడు తన తొమ్మిది మంది రహస్య సభ్యులను రహస్యంగా ఉంచమని ఆదేశించాడు. మరియు వారు ఇప్పటికీ ఉనికిలో ఉన్నారని మరియు ఈ రహస్యాలు కాపాడి తరతరాలుగా వాటిని అందించారని భావిస్తున్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాం. జై హింద్.